ఏంటనుకుంటున్నారా? దొండకాయ మసాలా కర్రీ అండి. అసలు ఎంత బాగుంటుందో. దొండకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
ఈరోజైతే మా చెట్టు దొండకాయలతో దొండకాయ మసాలా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి నాటు దొండ కాదు, అయినా కానీ చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇవి సన్న దొండ. దొండకాయలు అయితే అయినాయి. ఇప్పుడు వీటిని గుత్తి వంకాయలాగా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా చివర మొదలు కట్ చేసుకుని ఇలా గుత్తి వంకాయలాగా మధ్యలో ఘాటు పెట్టుకోవాలండి.
ఇటమ్మా.
ఇలా గుత్తి వంకాయలాగా ఘాటు పెట్టుకోవాలి, గ్యాప్ ఉండాలండి. సరే మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ వరకు గ్యాప్ ఉంచుకోవాలి, ఎందుకంటే కాయ విడిపోకుండా చక్కగా మనకి బాగుంటుంది. గుత్తి వంకాయలాగా అలాగే ఉంటుంది. ఇలా లేదు మాకు అలా ఇష్టం లేదు అనుకుంటే ఇంకొకలాగైనా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్నాక ఇటు సైడు ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఇలా అయినా కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి.
ముందుగా కడాయి పెట్టుకుని పల్లీలు వేసుకోండి. అలాగే హోల్ గరం మసాలా, ధనియాలు, నువ్వులు ప్లేస్లో గసగసాలైనా వేసుకోవచ్చు,
మూడో మనిషి
జీలకర్ర, అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. టేస్ట్ కోసం జీడిపప్పు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకుందాం.
పాప.
చూడండి, చక్కగా దోరగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. మసాలా ఫ్రై చేసేసుకున్నాం కదా, ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ పోసుకోండి. దొండకాయలని ఫ్రై చేయాలండి, అందుకని 4 స్పూన్ల ఆయిల్ పోస్తున్నాను నేను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదండి, ఇప్పుడు దొండకాయలని ఫ్రై చేసేసుకుందాము. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకోండి, చిన్న చిన్న ఉసిరికాయ అంత వేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ పోసుకోండి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా దొండకాయలు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే బాగా కుక్ అవుతుంది. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇలా ఫ్రై అవ్వాలి. సేమ్ మనం గుత్తి వంకాయ ఎలా వండుకుంటామో అలాగే. ఇలా వండితే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తింటారండి. చూడండి, దొండకాయలు ఫ్రై చేశాక మనకి ఆయిల్ అయితే మిగిలింది కదా. కొద్దిగా ఆయిల్ పక్కన పెట్టేసుకుని తగినంత ఆయిల్ పోసుకుని ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక బిర్యానీ ఆకు ముక్క చేసుకుని వేసుకోండి. ఇప్పుడు అవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాం. బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసేసుకుందాం, మసాలా పేస్ట్ని. మసాలా పేస్ట్ వేసుకుని ఇది కూడా బాగా వేగనివ్వాలి, ఫ్రై చేసుకోవాలి.
మసాలా మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. చూడండి, మసాలా వేగిపోయింది కదా. మసాలా వేగిందని అర్థం ఏంటంటే ఇలా నూనె కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాం. ఇందులో పావు టీ స్పూన్ పసుపు అండి, అలాగే తగినంత ఉప్పు, కారము. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మొత్తం మసాలాలన్నీ కలిసిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని గ్రేవీకి సరిపడగా వాటర్ పోయండి. ఇలా వాటర్ పోసుకుని ఒక ఉడుకు ఉడికాక అప్పుడు దొండకాయలు వేసుకుంటాము. మసాలా అనేది మాడకూడదండి, మాడితే టేస్ట్ మారిపోతుంది. ఇలా ఉడికేటప్పుడు మనం దొండకాయలను వేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలను వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. అప్పుడు గ్రేవీ దగ్గర పడుతుంది. కర్రీ ఉడికిపోయింది చూడండి, చక్కగా నూనె పైకి తేలిపోయింది, గ్రేవీ దగ్గర పడిపోయింది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేరే బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, యమ్మీ యమ్మీ దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను చూపించిన విధంగా చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా చాలా ఈజీగా చేసేవచ్చు, ఈజీ ప్రాసెస్ కదా. సేమ్ మనం గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే, కానీ కొన్ని మార్పులు ఉంటాయి అంతే. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దామా?
కర్రీ
వేసుకొని వేసుకుంటా కాయలు.
చాలా బాగుందండి టేస్ట్. రోటీలోకైనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.